41 question. భూమిని నాశనం చేయుటకు ఇక ఏమి కలుగదు? Option A tsunami, option B భూకంపం, ఆప్షన్ సి జలప్రళయం, ఆప్షన్ డి అగ్నిగంధకాలు. ఆన్సర్ is option C జలప్రళయం. 42nd question. కనాను తండ్రి ఎవరు? Option A Ham, option B మేము, ఆప్షన్ సి యాపేతు, ఆప్షన్ డి నోవాహు. Answer is option A Ham. 43rd question. నోవాహు ఏ తోట వేశాడు? ఆప్షన్ ఏ అంజూరపు తోట, ఆప్షన్ బి ద్రాక్ష తోట, ఆప్షన్ సి అరటి తోట, ఆప్షన్ డి ఈత తోట. ఆన్సర్ is option B ద్రాక్ష తోట. 44th question. నోవాహు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? ఆప్షన్ ఏ 940, ఆప్షన్ బి 950, ఆప్షన్ సి 960, ఆప్షన్ డి 970. Answer is option B 950. 45th question. భూమి మీద పరాక్రమశాలి ఎవరు? ఆప్షన్ ఏ యాపేతు, ఆప్షన్ బి కూషు, ఆప్షన్ సి ఎలీషా, ఆప్షన్ డి నీమోదు.
Answer is option D Nimrod. 46th question, Babel ఏ దేశంలో ఉండేది? ఆప్షన్ ఏ షీనారు, option B Nineveh, option C Erech, option D Akkad. Answer is option A Shinar. 47th question, యాపేతు కుమారుడు ఎవరు? Option A Cush, option B Madai, option C Mizraim, option D Eber. Answer is option B Madai. 48th question, Ham కుమారుడు ఎవరు? Option A Cush, option B Madai, option C Gomer, option D Eber. Answer is option A Cush. 49th question, Shem కుమారుడు ఎవరు? Option A Cush, option B Madai, option C Gomer, option D Elam. Answer is option D Elam. 50th question, Babel అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ తారుమారు, ఆప్షన్ బి నెమ్మది, ఆప్షన్ సి సమాధానం, ఆప్షన్ డి సంతోషం. ఆన్సర్ is option A తారుమారు.